దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము కీర్తన గ్రంథం 22వ అధ్యాయము 24వ వచనము. ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూసి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు, వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దయచనమా, ఈ ఉదయకాల సమయంలో చక్కని మాటలు దేవుడు మనకు బోధిస్తూ మనం ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఏమని మాట పలుకుతా ఉన్నాడు అంటే, మొదటిగా ఆయన బాధపడే వారి యొక్క బాధను ఎప్పుడు కూడా తృణీకరించలేదు, వారిని చూసి ఆయన అసహ్యపడలేదు, ఆయన ముఖమును దాచలేదు. ఆ వారు మొరపెట్టినప్పుడు దేవుడు ఆలకించినట్లుగా చక్కని మాటలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియ దైవజనమా, మనము ఈ లోకంలో ఎట్లా మనం జీవిస్తూ ఉన్నామో, మన స్థితిగతులు ఏంటో అవన్నీ కూడా ఆయనకు తెలుసు. మనం ముఖస్థుతి చేసేవారమా, లేకపోతే నమ్మకమైన భక్తి గలవారమా, ఆపత్కాలంలో మొరపెట్టేటువంటి వారమా, లేక ఏది ఏమైనా కూడా యథార్థంగా వాక్య ప్రకారం మనం ముందుకు నడిచేటువంటి వారం అనేది ఆయనకు స్పష్టంగా తెలుసు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనుషులు మనం ఏం చేస్తామంటే, మంచిగా ఉన్నప్పుడు మనల్ని పట్టించుకోకుండా కష్టం వచ్చినప్పుడు మన దగ్గరకు వచ్చారనుకోండి, ఆ భక్తిని చూసి, ఆ స్థితిగతిని చూసి, నువ్వు మంచిగా ఉన్నప్పుడు మమ్మల్ని ఏం పట్టించుకోలేదు, కష్టం వచ్చినప్పుడు మాత్రం ఇట్లా నువ్వు వస్తూ ఉంటావని మనం మనుషులకి ఏం చేస్తామంటే, వారి కష్ట సమయంలో మన ముఖాన్ని వరకు త్రిప్పేస్తాం, సహాయం చేయకుండా వారిని వదిలేస్తాం. కానీ దేవుడు ఏమని చెప్తా ఉన్నాడంటే, మనుషులు ఏ రీతిగా ఉన్నప్పటికీ కూడా, మంచిగా ఉన్నప్పుడు దేవుని ఆశ్రయించకపోయినా, మంచిగా ఉన్నప్పుడు ఆయన్ని ఆరాధించకపోయినా, ఓ కష్ట సమయం వచ్చినప్పుడు ఆయన నమ్ముకొని ఆయన దగ్గరకు వస్తే ఆయన ఎంత మాత్రం కూడా విడిచిపెట్టనను, వాళ్ళకు ముఖం త్రిప్పివేయనని స్పష్టంగా దేవుడు సెలవిస్తాను. ఇది దేవుని యొక్క ప్రేమ. ఈ ప్రేమ ఎంత గొప్పది అంటే దైవజనం అది అనుభవించిన వారికి మాత్రమే తెలుస్తుంది. మనుషులందరూ కూడా మనకు వెన్ను చూపుతారు. వారిని ఆశ్రయించినప్పుడు, వారిని నమ్ముకున్నప్పుడు వాళ్ళు మనం మోసం చేస్తారు, ఆటంకంగా పనిచేస్తారు, మనం ముందుకు పోకుండా మేలు పొందుకోకుండా. కానీ మన ఏ మనిషిని ఆశ్రయించకుండా మన దేవుని ఎప్పుడు మనం ఆశ్రయించినట్లయితే ఆయన ఖచ్చితంగా మన బాధను, మన మొరను ఆలకించేవాడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసేటువంటి క్రమంలో కూడా దేవుడు ఆ కొన్ని ప్రజలందరినీ చూసి క్షమించమని ప్రార్థన చేస్తారు. తండ్రి, వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరుగరనుక వీరిని క్షమించండి అని.
మానవులు ఎటువంటి తప్పిదం చేయరని దేవుడికి తెలుసు. అపవాది ద్వారా ప్రజలందరూ కూడా మోసగించబడి వారు త్రప్పిపోతా ఉన్నారు. త్రోవను, యథార్థమైన మార్గం విడిచిపెట్టి తప్పిపోతున్నారనే మనుషులపైన జాలి, కనికరము చూపి, వాత్సల్యత చూపి తన ప్రేమను మనకు కనపరుస్తాడు. కానీ మనుషులకి ఈ విషయం తెలియక, వీళ్ళకి తెలివి ఉంది కదా, బుద్ధి ఉంది కదా, జ్ఞానం ఉంది కదా, తెలిసింది ఇట్లా తప్పు చేస్తారని చెప్పేసి మనుషులందరూ లెక్క చేస్తారు. కానీ ఎంత జ్ఞాని అయినప్పుడు కూడా ఏదో ఒక సమయాన త్రొట్టిల్లుతాడు. ఆ త్రొట్టిల్లింప చేసేదే అపవాది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ప్రియ దైవజనమా, ఒకవేళ మనం ఒక్కోసారి త్రొట్టిల్లినప్పుడు అలాంటి కష్టపరిస్థితులు మనుషుల దగ్గర నుంచి ఎదుర్కొన్నామేమో, వ్యతిరేక పరిస్థితులు ఎదుర్కొన్నామో, కానీ దేవుని యొక్క వాక్యం స్పష్టంగా సెలవిస్తూ ఉంది. ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో, ఎవరైతే దేవుని వెతుకుతారో, ఎవరినైతే దేవుని యొక్క బాధను, దేవునికి తన యొక్క బాధను తెలియజేస్తారో వారి యొక్క బాధను తృణీకరింపడని, వారికి ఆయన ముఖము చాటడని, వారు నిశ్చయంగా వారి యొక్క ప్రార్థన ఆలకిస్తానని దేవుడు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. ప్రియ దైవజనమా, అందుకే మన ఆపత్కాలమందు మనం మొరపెడితే మనకు ఉత్తరం ఇచ్చేటువంటి ఒక చక్కని దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అయితే ఈ మాటలన్నీ కూడా ఎవరిని ఉద్దేశించి రాయబడి ఉన్నాయంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి గురించి మరి దావీదు కొన్ని సంవత్సరాల క్రితము ఆ యొక్క కీర్తన రాయడం జరిగింది. మొదటి వచనం చూసినట్లయితే, నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా నున్నావని తన కొరకు మొరపెడతా ఉన్నాడు. కానీ ఈ యొక్క కష్టము యావత్తు కూడా దేని కొరకంటే నీ నా కొరకు, మనము పాపం నుంచి విడిపించబడ్డ కొరకు, పాపం నుంచి విముక్తి మనం చెందుకొని నిత్య జీవం స్వతంత్రించుకున్నటకు మరి తండ్రి అనే దేవుడు తన కుమారుని శిక్షించుటకు ఈ రీతిగా అప్పచెప్పడం జరిగింది. అలాగే మనము కూడా ఒక నిత్యత్వంలోకి రావడానికి, మనము కూడా ఒక శ్రేష్టమైన జీవితంలోకి రావడానికి ఆయా సందర్భములలో దేవుడు మనకు ఖచ్చితంగా ఒక శిక్షకు, ఒక బాధకు అప్పచెప్తాడు. ఆ సమయంలో మన బాధ, మన మొర దేవుడు ఆలకించడు. ఎందుకంటే ఆ సత్యం నీకు తెలియాలి, దాని సారను అనుభవించాలి, తద్వారా నువ్వు నీతి మార్గంలో నడుచుటకు దేనికి మహిమ కలుగునుగాక. ఆయన ఆలోచనలు ఎంతో భిన్నంగా ఉంటాయి, మనకు అందని రీతిలో ఉంటాయి. కానీ ఏది ఏమైనా కూడా ఆ కష్టం నుండి నదికి ఏ రీతిగా నేను బయటకు తీసుకొస్తే కానీ శక్తిమంతుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియ దైవజనమా, నీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా కూడా ఆ కష్టం, ఆ బాధ నీకు ఏం తెలుస్తుంది అంటే ఒక నీతి మార్గం నీకు బోధింపజేస్తుంది, ఒక సత్యం నీకు తెలియజేస్తుంది, దీని యొక్క శక్తిని, ఆయన ఉనికిని నీకు తెలియజేస్తుంది. రెండవదిగా ఇకపై నుంచి వెళ్ళి నువ్వు దేవునికి మహిమకరంగా ఉంటావు, ప్రజలకందరికి దీవెనకరంగా ఉంటావు, తిన్నని మార్గం నడిపించబడతావు.
ఈ మాట మనం చాలా డెప్త్గా లోతులోకి మనం ఆలోచన చేస్తే ఎంతో గూఢార్థమైనటువంటి మాటలు ఇవన్నీ కూడా. ప్రియ దైవజనమా, దేవుడు మనం ఎప్పుడు కూడా విడిచిపెట్టేవాడు కాదని మనకి ఈ మాట బట్టి తెలుస్తూ ఉంది. రెండవదిగా మనకు మంచి మార్గులు నడిపించడానికి ఆయా సందర్భంలో గాయములు, మరి బాధలు, వ్యతిరేకతలు మనకు వస్తాయి. ప్రార్థన ఆలకించబడిన సమయాలు కూడా మనకు వస్తాయి. కానీ అది మన మేలు కొరకు అని, మన నీతిగా నిలబడటం ఒక కారణము అని మనం దాన్ని గుర్తించి ఆ యొక్క ప్రభు యొక్క శిక్షకు, ప్రభు యొక్క కృపకు మనం పాత్రలమై మనం అలాగే ముందుకు సాగుదాం. నిశ్చయంగా ప్రభు ఇచ్చేటువంటి ఆ యొక్క నిత్య రాజ్యమును మనము స్వతంత్రించుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటలన్నీ కూడా మనకు వినికిడిలో ఫలింపచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం. స్తోత్రం, స్తుతి ప్రభువ, పరిశుద్ధుడా, నీకు వందనములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మాతో ఇంత సూటిగా స్పష్టంగా మాట్లాడు ప్రభు, నీకు వందనాలు. మాటలు మాకు జీవిత ఫలభరితంగా మార్చండి ప్రభా. అవునయ్య, నువ్వు బాధపడే ఒక బాధను తృణీకరించేవాడు కాదు తండ్రి, నెట్టివేసేవాడు కాదు ప్రభు. నిత్యంగా మా వాళ్ళకి జయించే దేవుడు నీ వాక్యం సెలవిస్తున్న ప్రకారంగా నా తండ్రి మా బాధల ప్రభావం మేము మొదలుపెట్టినప్పుడు మాకు ఉత్తరం ఇస్తున్నావు తండ్రి, జవాబిస్తున్నావు ప్రభువా, విడుదలను ఇస్తున్నావు, విమోచన ఇస్తున్నావు ప్రభు. నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నా ప్రభు. ఇంకొంత బలంగా ముందుకు సాగుటకు సహాయం తెచ్చని ప్రభా, నీ యొక్క కృపతో మమ్మల్ని వర్ధిల్లింపజేయని ప్రభు. ఈ మాటలు మాకు జీవితాలు ఫలపూరితంగా మార్చని ప్రభు. మాటలు వింటే ఎంత ప్రార్థన చేస్తున్నారు అందరి కుటుంబాల్లో కూడా నా తండ్రి ఇటు మేలు మీరు అనుగ్రహింపజేసి మహిమ మీరు మాత్రం పొందాల్సిందిగా ఆరోపిస్తుంది. అయ్యా జీవితాల ప్రభా నువ్వు చేసిన గొప్ప గొప్ప కార్యములను బట్టి, క్రియలను బట్టి, సూచక్రియలను బట్టి, మహత్కార్యములను బట్టి నీకు వందనాలు తెలియజేసిన ప్రభు. ఏ కుటుంబ శుభకార్యాలు జరుగుతున్నాయి నా ప్రభా, ఆ శుభకార్యముల ద్వారా నా తండ్రి కుటుంబంలో ఏ యొక్క ఆత్మీయ విశ్వాసికి కూడా నా తండ్రి ఆటంకాలు లేకుండా తన సమస్తమైన ఆటంకాలు తొలగించాల్సిన ప్రార్థన చేసిన సాతాను శక్తులు లయం చేయని ప్రభా, నీ మేలు చేత నువ్వు తృప్తి పరచాల్సిన ప్రార్థన చేసిన శోధనలు తోడైన దేవుడో ప్రభా, ఇరుకుల ఇబ్బందులు తోడైన దేవుడో ప్రభు, నీకు వందనాలు చేసిన ప్రభా. నీ కుమార్తె నువ్వు తోడుగా నీడగా ఉండి తన ధైర్యపరిచి బలపరిచి స్థిరపరిచి నా అతని నీకు చిత్తం నీకు ప్రణాళిక యావత్తు కూడా నా అతని నీవు నేర్పులో నడిపించి మహిమ మీరు మాత్రమే పొందాల్సిందిగా ఆరోపిస్తూ ఆర్థికంగా, ఆరోగ్య, కుటుంబంగా, మానసికంగా నా అతని బాధపడే ప్రతి బిడ్డను కూడా నా అతని నీవు ధైర్యపరిచి బలపరిచి స్థిరపరిచి నా వారి జీవితాలు గొప్ప కార్యం జరిగించటకు శక్తికి అనుగ్రహింపజేయాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఇక పరిచయం తిప్పాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఈ పరిచయం హస్తాలకు అప్పచెప్పుకుంటూ ప్రజలందరూ కూడా హస్తాలకు అప్పచెప్పుకుంటూ నజరేయుడైన యేసుని అధికార గల నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు అందరినీ దీవించి ఆశీర్వదించును.